సరే, ఈ పొలం కూడా మీదే కదా? ఇది వేరే మడి, అది వేరే మడి, ఇందాక తీసింది వేరే మడి. సో ఆ మడి ఈ మడి ఇవన్నీ ఒకటిగానే ఉన్నాయి, ఉండటం ఒకటిగానే ఉన్నాయి. ఇప్పుడు ఈ కంకులు తీశారు కదా, HYBRID దిను Reshma double four double six count చేశారా?
ఇది రేష్మా, ఇది double four double six sir.
ఏది పొడవు ఉంది?
Mahindra thirty thirty sir.
అంటే పొడవు ఉన్నది Mahindra thirty three thirty thirty. అది అది అంటే కుడి చేతిలో ఉన్నది మహీంద్రా థర్టీ థర్టీ, ఎడం చేతిలో ఉన్నది Reshma double four double six. ఇప్పుడు ఆ వడ్లు గింజలు కౌంట్ చేశారు కదా,
చేసాం సార్.
రేష్మాలో ఎన్ని ఉన్నాయి?
ఇది మూడు వందల ముప్పై పైసలు. దీంట్లో వచ్చేసి రెండు వందల తొంభై ఐదు వరకు.
రెండు వందల తొంభై ఐదు. సో ఈ లెక్కన దిగుబడి ఏది ఎక్కువ వస్తుంది అంటారు?
ఇది దీంట్లోనే ఎక్కువ ఉన్నాయి.
రేష్మానే దిగుబడి ఎక్కువ వస్తుంది. మరి ఇందాక మీరు మహీంద్రా దిగుబడి ఎక్కువ వస్తుందని చెప్పారు ఒక క్వింటాలు
ఇది ఇది గొలుసు పొడవు ఉంది కదా సార్, దిగుబడి కూడా ఎక్కువనే ఉంటుంది.
అనుకున్నారు.
దీంట్లోనే ఎక్కువ ఉన్నాయి సార్.
దీంట్లో గింజలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి
బరువు తూకం చూస్తే ఎంత అనేది లాస్ట్ వరకు.
సో ఈ లెక్కని ఇదే దిగుబడి ఎక్కువ వస్తుంది రేష్మా. ఓకే.